బోగి రోజు రాత్రి గెలిచే రంగులు పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అండి. ఇది మనం ఇప్పుడు అప్డేట్ కలర్ అప్డేట్ వచ్చి బోగి రోజు ఏ రంగులు అయితే గెలుస్తాయి అనేది ఇస్తున్నామండి. ముందుగా అందరూ గమనించాల్సింది ఏంటంటే, నైట్ పూట రంగులు వచ్చేటప్పటికి ఏక రంగులే పెడతారండి. అంతేగాని రెండు మూడు రంగులు ఉండేటట్టుగా పెట్టరు. చాలా వరకు మనం ఎంచుకునే కోడి కూడా ఏకరంగు అయి ఉండాలి. అలాగే బోగి రోజు రాత్రి నక్షత్రం బోగి రోజు రాత్రి నక్షత్రం వచ్చేసి అనురాధ తెల్లారుజామున మూడు గంటల వరకు అనురాధ అనేది నడుస్తుందండి. ఆ తర్వాత నుంచి మూడు గంటల తర్వాత నుంచి జ్యేష్ఠ ప్రారంభం అయ్యి సంక్రాంతి రోజు వరకు ఈ జ్యేష్ఠ నక్షత్రం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఈ రెండింటిని తీసుకుని అనురాధ టైంలో అనురాధకు సంబంధించినవి, జ్యేష్ఠ టైంలో జ్యేష్ఠకు సంబంధించినవి చెప్పడం అనేది జరుగుతుందండి. ముందుగా ఇది రాత్రి పందాలు ఎప్పుడు కూడా ఆరు గంటల నుండి తెల్లారుజామున ఇప్పుడు నక్షత్రం ఎప్పుడు వరకు ఉంటే అప్పటి వరకు మనం అంచనా వేసుకోవాలండి. పచ్చకాకి వచ్చేసి కోడి నెమల్ని గెలుస్తుందండి.
గట్టి కాకి వచ్చేసి కోడి కాకిని గెలుస్తుంది. పింగళి కోడి డేగని గెలుస్తుంది. పాల అబ్రాసు పింగళిని గెలుస్తుంది. ఇవి చూసుకోవాలండి. కాకి నెమలి కాకిడేగ పర్లాని తెల్ల పర్లాని గెలుస్తుంది. ఎర్ర కాకి పింగళిని గెలుస్తుంది. పింగళి నెమలి డేగని గెలుస్తుంది. దీంట్లో మీరు గమనించాల్సింది ఏంటంటేనండి, పగల్లాగా ఉండదు ఒకే రంగు అనేది. ఒక రంగును మించింది ఒక రంగులాగా ఉంటుందండి. కొన్నిట్ల మీద పింగళా ఓడిపోద్ది, కొన్నిట్ల మీద పింగళా గెలుస్తుంది, కొన్నిట్ల మీద కాకి ఓడిపోద్ది, కొన్నిట్ల మీద కాకి గెలుస్తుంది. దాన్ని చూసి దాన్ని బట్టి నేను ఇచ్చానండి. మ్యాక్సిమం మనం కట్టే రంగు తెల్లవారుజామున మూడు లోపు అయితే పింగళాకి పొట్టడాలి, లేదంటే కాకి పొట్టడాలి. అలా చూసుకుని పెట్టండి. పింగళా అని మరి పింగళాకి కూడా మరణం ఇచ్చాం కదా, ఆ పింగళాకి పైపెచ్చు కోడేదో కూడా నేను ఈ వీడియోలో చెప్పాను. దాన్ని చూసుకుని మ్యాక్సిమం మంది కాకి అయ్యేటట్టుగా చూసుకోండి. పింగళా కూడా కాకి పోటాడే అవకాశం కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటుంది. దాన్ని చూసుకుని పట్టుకోండి. Okay friends.
ఆ తర్వాత తెల్లవారుజామున మూడు గంటల నుండి ఆరు గంటల వరకు జ్యేష్ఠ నక్షత్రం అనేది ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో పింగళి కాకిడేగని, పింగళి కాకినెమలిని, పసింగల కాకి కాకిని కాకిడేగని, పింగళి కాకి కోడి నెమలిని, పచ్చకాకి కాకిడేగని, కోడిడేగని, కోడి నెమలిని, కాకిడేగ గౌడు ఉండాలండి ఈ కాకిడేగకి, అప్పుడు పింగళాన్ని గెలుస్తుంది. గట్టి కాకి నెమలి, గట్టి కాకి నెమలి అంటే మీకు అందరికీ ఐడియా రావచ్చు. నలుపు ఎక్కువ ఉండాలి, నెమలి పసుపు తక్కువ ఉండాలి. అది కోడి డేగని గెలుస్తుందండి.
ఈ రంగులు భోగి రోజు రాత్రి గెలిచే అవకాశం ఎక్కువ ఉంటుందండి. అలాగే మూడు గంటల వరకు, తెల్లవారుజామున మూడు గంటల వరకు, నక్షత్రం మారక ముందు వరకు కూడా పశం ఏదైతే పిచ్చవుతుందో అది గెలిచే అవకాశం ఉంటుందండి. మూడు గంటల తర్వాత నుంచి ఉదయం ఆరు గంటల వరకు నేను చెప్పిన రంగులు కాకుండా ఇంకేమైనా రంగులు వస్తే దాంట్లో దేనికైతే గౌడుంది, గౌడు చూపు అనేది. మన వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేస్తే నైట్ పందాలకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో ఫాలో అయితే వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. అలాగే మీరు కోడిని ఎంచుకుంటాం కూడా ఈ వీడియోలో చాలా సులువుగానే చెప్పాను, ఏకరంగు అని. ఏకరంగు ఎంచుకోవడం చాలా తేలికండి. నాకు తెలిసినంత వరకు పగల పందెం గెలవటం కంటే నైట్ పందెం గెలవటం అనేది చాలా తేలికండి. ఎందుకంటే ఏకరంగులు వస్తాయి, మనం ఆ కోడిని ఎంచుకునే అవకాశం మనకి తేలిగ్గానే ఉంటుంది. మన వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా ఈ భోగి రోజు నైట్ కానీ ఈ పండగ మూడు రోజులు కానీ గెలవాలని, ఆనందంగానే ఉండాలని కోరుకుంటున్నాను. Please subscribe my channel.